సంకష్టహర చతుర్థి వస్తుంది. ఈ సంకష్టహర చతుర్థి ఎప్పుడు వస్తుందండి అంటే మనకి ప్రతి నెల వస్తుంది. లూనార్ మంత్లో మనము బహుళ పక్షములో నాలుగో రోజున చవితి తిథి రోజున వస్తుందన్నమాట. ఆ రోజున మనం ఏం చేయాలండి అంటే మనము ప్రొద్దున్నే లేవాలా, నిద్ర లేవాలా, తలంటి స్నానం చేయాలా. చేసిన తర్వాత మీకు చక్కగా బట్టలు మార్చుకొని పొడి బట్టలు వేసుకొని వినాయకుడి యొక్క విగ్రహాన్ని మీ దగ్గరగా పెట్టుకోవాలా. తర్వాత దూర్వాలు అంటే దూర్వాంకురాలంటే గడ్డిని, గరిక గడ్డిని తెచ్చుకొని గణపతికి మీరు పూజ చేసుకోవాలా. తర్వాత ఎప్పుడు లేవాలండి, ఫాస్టింగ్ ఎప్పుడు ఉండాలంటే సూర్యోదయం నుంచి సాయంత్రం దాకా ఉండాలా. ఆ సాయంత్రం చక్కగా చంద్రునికి అర్ఘ్యం వదలాలా. పాలని చక్కగా మీరు ఈ చంద్రుడికి చక్కగా అర్ఘ్యం వదిలి మీరు సాయంత్రం మీరు ఆ పాలని చూపించి ఆ యొక్క ఫాస్టింగ్ని మీరు బ్రేక్ చేయాలి. ఉపవాసం బ్రేక్ చేసి ఏదో ఒకటి తినాలన్నమాట. ఈ మధ్యలో ఈ అష్టోత్తర పూజలు ఇవన్నీ కూడా మనం గణపతికి చేసుకుని ఓం నమో గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మీరు పూజలు చేసుకోవాలి. గణేశుడు చక్కటి అద్భుతమైనటువంటి దేవుడు, విఘ్నాలను తొలగించేటటువంటి వాడు, సంపదలను ఇచ్చేటటువంటి వాడు. ఆ రోజున బిందాయక కథ, వినాయకుని యొక్క కథని, గణేష మంత్రాలని చేసుకోండి. ఆ విధంగా మహాగణపతికి ఈ రోజున మనము కనుక ఈ విధంగా లడ్డూలు, బూందీలుని ఇవన్నీ కూడా మీరు బూందీ లడ్డూల్ని ఇవన్నీ ఇవ్వాలా. మందార పుష్పాలని పుష్పాలతో మీరు కనుక పూజ చేసి ఈ సంకష్టహర చతుర్థి ప్రతి నెల వస్తుంది కాబట్టి చక్కగా ఈ విధంగా మనం గణపతికి చేస్తే వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం, మా యొక్క సర్వకార్యాలని కూడా నువ్వు జయం చేయనాయనా అని చెప్పి మనము వినాయకుడికి మనం పూజ చేసుకోవాలన్నమాట. అంటే బాల రూపంలో వినాయకుడు ఉంటాడు కాబట్టి ఆ బాల రూపంలో ఉన్నటువంటి వినాయకుడు మనకి చక్కగా అన్ని వరాలని ఇస్తాడు, తొందరగా ఇస్తాడు. చిన్నపిల్లలకి చిన్న చాక్లెట్ ఇచ్చేస్తే ఏ విధంగా అయితే మనకి చేసేస్తాడో ఆ విధంగా ఇచ్చేస్తాడు. మరి 2023వ సంవత్సరంలో డిసెంబర్ ఆఖరణ మనకి ఈ యొక్క సంకష్ట చతుర్థి ఆఖరి వారం వచ్చేసింది కాబట్టి ఇక ఆ తర్వాత మనకి 2024వ సంవత్సరంలో మళ్ళీ మనకి ఎప్పుడో వస్తుంది. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క సంకష్టహర చతుర్థి రోజున వినాయకుడికి మనం పూజ చేసుకుంటే మనకి బ్రహ్మాండంగా ఉంటుంది, సకల సంపదలు మనకి కలుగుతాయి. శుభమస్తు.